కుండపోతగా వర్షం పడే వాతావరణం అయితే వచ్చేసింది. జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి ఏంటంటే ఈ టైంలో ఎక్కువ మంది ఆఫీస్ నుంచి, స్కూల్ నుంచి పిల్లలు కాలేజ్ నుంచి వస్తూనే ఉంటారు ఇంటికి. వర్షం పడుతుంది కదా అని చెప్పేసి స్తంభాల దగ్గర, చెట్ల కింద నిలబడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనకి ఏమనుకుంటామంటే చెట్ల కింద నిలబడితే వర్షం పడుతులే అనుకుంటాం. కానీ ఎక్కువ శాతం మనకి ఆ వర్షం అనేది పడుతూ ఉంటే ఆ గాలికి ఆ కరెంటు వైర్లు అయితే ఏవైతే ఉంటాయో అవి వాటికి తగిలి కింద పడే ఛాన్స్ ఉంటుంది. అలాగే షాక్ కొట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా ఇంటికి చేరుకోండి. ఇంకొకటి ఇక్కడ చూడండి, బయట మీకు పైన కనిపిస్తుంది కదా, పైన ఆకాశమును కిందికి నేల ఇలా కిందికి పడుతున్నట్టుగా ఉంది. పైనుంచి మబ్బులైతే ఫుల్గా వర్షం పడేటట్టుంది. అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ వర్షానికి చాలామంది ఏం చేస్తారంటే మంచిగా కషాయాలు కాచేసుకొని తాగేయండి ముందు జాగ్రత్త కోసం. ఎందుకు అని అంటే హెల్త్కు మంచిగా ఉంటుంది కదా, జలుబులు ఇలాంటివి ఏం రాకుండా. అలాగే మార్నింగ్ మార్నింగ్ మనమి నిమ్మకాయ నీళ్ళు, ఆ తర్వాత నిమ్మకాయలో తేనె కలుపుకొని తాగడం, ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాంటివన్నీ మనం ట్రై చేస్తూ ఉండండి. ఎక్కువగా జామ కషాయం తాగుతూ ఉండండి, జ్వరాన్ని రానివ్వదనమాట. ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి, జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా.
Bye friends.